ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు పుట్టిన శిశువుల శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, జపించవలసిన స్తోత్రం.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు చేయాల్సిన దైవారాధన ఏమిటి, అలాగే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు పౌర్ణమి, హనుమత్ విజయోత్సవము, హనుమత్ దీక్ష ప్రారంభమవుతుంది ఈరోజు నుంచి. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు గంటల పది నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి పౌర్ణిమ తెల్లవారుజామున నాలుగు పదమూడు వరకు ఉంటుంది. నక్షత్రము చిత్తా నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. యోగము వజ్రము తెల్లవారుజామున మూడు ముప్పై మూడు వరకు ఉంటుంది. కరణము భద్ర పగలు మధ్య అంటే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఉంటాయి. ఇకపోతే ఈరోజు రాహుకాలము మంగళవారం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు, అలాగే యమగండము ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు. ఈ మంగళవారం ఎప్పుడు ఇలాగే ఉంటాయి. ఇకపోతే దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి రాత్రి పది నలభై ఎనిమిది నుంచి పదకొండు ముప్పై ఆరు వరకు. ఈ దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు. దుర్ముహూర్తం దుర్ముహూర్తం కంటే ముందు కానీ తర్వాత కానీ ఏమైనా శుభకార్యమైన పనులు ప్రారంభం చేస్తే మంచిది. ఇకపోతే వర్జము శేషవర్జము ఈరోజు ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత తిరిగి రాత్రి అంటే తెల్లవారుజామున మళ్ళీ ఈరోజు రాత్రి తెల్లవారుజామున మూడు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఐదు ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది. ఇకపోతే అమృత గడియలు మధ్యాహ్నము రెండు యాభై నుంచి నాలుగు ముప్పై నాలుగు వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు మంగళవారము కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఈరోజు ముఖ్యంగా చిత్తా నక్షత్రం కూడా వచ్చింది. అది కూడా కుజగ్రహానికి సంబంధించింది. మంగళవారం కూడా కుజగ్రహానికి సంబంధించింది కాబట్టి ధరణి గర్భ సంభూతం జుత్కం సంగృహం కుమారం శక్తిస్తం తమ మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా షణ్ముఖుని ఆరు మంగళవారాలు కనుక ఎవరైతే లేదా తొమ్మిది మంగళవారాలు వీరైతే అభిషేకం చేస్తారో చేయించుకుంటారో వాళ్ళకు జాతకంలో కుజదోషాలున్నా తొలగుతాయి, శత్రుబాధలు తొలగుతాయి, సర్పదోషాలున్నా తొలగుతాయి. సుబ్రహ్మణ్య కరావల స్తోత్రం ఈరోజు వారాన్ని చేసుకున్న మంచిది. ముఖ్యంగా జాతకంలో కుజదోషాలు ఉండేవాళ్ళు మంగళచండి స్తోత్రాన్ని ప్రతిరోజు జీవితాంతం పారాయణ చేసుకోవాలి.
ఇవి ఈరోజు ప్రత్యేకంగా చేసిన రెమెడీ ఇదన్నమాట. ఈరోజు ఎవరికైతే సంతానం లేదో, సర్పదోషాలు ఉన్నాయో, అలాగే వివాహాలు ఆలస్యం అవుతున్నాయో వారంతా కూడా ఆరు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే వారికి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. త్వరలోనే వివాహ ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే సంతానం కూడా కలుగుతుంది. ముఖ్యంగా సంతానం లేని వారు ముఖ్యంగా ప్రతి సోమవారం కానీ మంగళవారం కానీ అభిషేకానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకానికి పెరుగు ఇస్తూ ఉండాలి. కొన్ని వారాలుగా పెరుగు ఇవ్వడం వల్ల మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు అన్ని శుభఫలితాలు కలుగుతాయి. ఇకపోతే తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు చిత్తా నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు ప్రత్యక్ష తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. వాహన కొనుగోలు కానీ ఏవైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. అలాగే కృత్తిక, ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు పరమాయితార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఆ సర్జరీ చేసుకోవడానికి కానీ ఏమైనా మెడిసిన్స్ ప్రారంభించడానికి కానీ బాగుంటుంది ఈరోజు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంది ఈరోజు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు నైదంతార కాబట్టి బాగాలేదు ఈరోజు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధం విషయాల్లోనూ ఏదైనా ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈరోజు. మంచి ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఎవరికైతే ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలంటారో, వీసాలకు అప్లై చేసుకోవాలనుకుంటారో ఈరోజు చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. వర్జము, దుర్ముహూర్తం చోటి ఆ మీకు ఆ సమయాలలో మీరు చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు కన్యా రాశిలో ఉంటుంది కాబట్టి మేషరాశికి బాగుంది. అలాగే కర కర్కాటకము, కన్య, వృశ్చికము మరియు మేరాశులకు చంద్రబలం, తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మీకు ఒకటి మా కందు కనుక దానం చేసి లేదా సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణం చేసుకొని కానీ సుబ్రహ్మణ్య కుజగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం జపం చేసుకొని చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇక ఈరోజు చిత్తా నక్షత్రం కాబట్టి పుట్టిన శిశువులు కుజ మహాదశ ప్రారంభమవుతుంది కాబట్టి వారి యొక్క శాంతి వివరాలు పరిశీలిద్దాం. ఈ నక్షత్రంలో పుట్టిన శిశువులు మొదటి పాదంలో పుడితే తండ్రికి, రెండో పాదంలో తల్లికి, మూడో పాదంలో పుడితే సోదరులకు దోషం ఉంటుంది. ఈ దోషమునకు హోమశాంతి, రుద్రాభిషేకము, మహాన్యాస రుద్రాభిషేకము మరియు నక్షత్ర నవగ్రహ జపాలు, దానాలు, వస్త్రదానము, ముఖ్యంగా సువర్ణంతో మేకరూపాన్ని యథాశక్తి కొద్ది చేయించి దానం ఇవ్వాల్సి ఉంటుంది.
అది నాలుగో పాదంలో పుట్టిన వారికి సామాన్య దోషం కాబట్టి వీరు తండ్రి ఈ శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి ఆజ్యంలో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇలా చేయడం ఇవి శాంతి వివరాలు. ఇకపోతే ఈ పుట్టిన ఈ నక్షత్రంలో పుట్టిన వారు ముఖ్యంగా భూ సంబంధమైన వ్యవహారాలు చేసేవారు, వ్యవసాయం సంబంధమైన వ్యవహారాలు చేసేవారు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో మంచి పలుకుబడి ఉంటుంది. ధనవంతులు, మంచి సంచార ప్రియులు, బాగా తిరిగాడే స్వభావం ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ, సీక్రెట్ సిబిఐ సిఐడి డిపార్ట్మెంట్లలో, సైన్యాల్లో, మిలిటరీలో పనిచేసే వాళ్ళు కానీ అయి ఉంటారు. భోగభాగ్యాలు అనుభవిస్తారు వీళ్ళు. స్త్రీ పుట్టిన ఆభరణాలు ధరించినది, మంచి తల్లిదండ్రులను ఆదరణ పొందినది, సౌఖ్యం అనుభవించినది, మంచి సామర్థ్యం కలిగిన స్త్రీ అవుతుంది వీళ్ళు. ఇవి ఈ రకంగా ఈరోజు పుట్టిన వారి వివరాలు. ఇకపోతే ఈరోజు మంగళవారము వారసుల వివరాలు. మంగళవారం ఉత్తర ప్రయాణానికి వారసులు ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే పనులు సాగవు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ మీ ఈరోజు తూర్పు వైపు ప్రయాణం చేసుకుంటే ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి తూర్పు వైపు వెళ్ళిన పనులు ఉంటే చూసుకోండి. ఆ తర్వాత ధన ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుంటే ఆ పనిలో మీకు సానుకూలత ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.